రేపే adivaram, అలానే గురు pournami కూడా. Repu adivaram గురు pournami రోజున snanam chese nitilo ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోయి ఏడు పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలానే మీ జీవితం అనేది అదృష్టకరంగా మారిపోతుంది. సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. అలానే మన జీవితంలో అరుదైన అవకాశాలు లభిస్తాయి. snanam అనేది మనకు ఎంతో శక్తివంతమైనది. హిందూ ధర్మాల ప్రకారం స్నానానికి ప్రత్యేక స్థానం కూడా ఉంటుంది. snanam chese నీరు పంచభూతాలలో ఒకటి. అయితే చాలామంది snanam chese నీరు అనేది అపవిత్రం అవుతుంది అంటారు. అంటే కొన్ని కొన్ని సమయాలలో, అంటే కొన్ని మంచి చెడు అంటూ ముట్టు అని తగిలినప్పుడు నీరు అపవిత్రం అయ్యింది అంటారు. కానీ అది అసాధ్యం. నీరు ఎప్పటికీ అపవిత్రం కాదు. నీరు ఎప్పటికీ పవిత్రమైనదే. అపవిత్రాన్ని కడిగివేసి పాపాలను దోషాలను తుడిచిపెట్టి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని లభి మనకు కలిగింపజేసేదే నీరు. అయితే రేపు ఎంతో శక్తివంతమైన గురు pournami. ఈ గురు pournami రోజున తప్పకుండా snanam chese nitilo ఇది ఒక్కటి వేసుకుని చేయండి. సాధారణంగా pournami అనేదే చాలా శక్తివంతమైనది. అందులోనూ ఆదివారంతో బోనాల పండగ pournami రోజున ఖచ్చితంగా snanam chese nitilo ఇది వేసుకుంటే మీకు ఉండే దృష్టి దోషాలు, నరదృష్టి, అలానే చెడు కన్ను దుష్ప్రభావాలు తొలగిపోతాయి. నరదృష్టి అనేది ఎంత భయంకరమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఆ దృష్టి దోషాలు, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే ఎంతో శక్తివంతమైన గురు pournami రోజున ప్రతి ఒక్కరూ కూడా విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి. ఈ గురు pournami రోజున సాయంకాలం అంటే సంధ్యా సమయంలో చంద్రుడిని చంద్రుడి దర్శనం జరిగిన తర్వాత ఆ సమయంలో మల్లెపూలను ఇంటి గుమ్మానికి కట్టాలి. అదేవిధంగా గుమ్మానికి ఎడమవైపున దీపాన్ని వెలిగించాలి. ఈ గురు pournami రోజున సాయిబాబాను పూజించిన, వ్యాస మహర్షిని పూజించిన పిల్లలకి బుద్ధి, బలం, జ్ఞానం అనేది అధికంగా పెరుగుతుంది. వ్యాస మహర్షి అనేవారు గురువు. వేదాలను నాలుగుగా విభజించిన ఘనత వ్యాస మహర్షి గారికి ఉంది. కాబట్టి ఈ యొక్క గురు pournami రోజున వ్యాస మహర్షి గారిని పూజించినా సరే వారికి ఉన్నంత బుద్ధి, బలం, జ్ఞానం అనేది కలుగుతుంది అని, తద్వారా సంపద పెరుగుతుంది అని మనకు పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే ఈ గురు pournami రోజున చేసే దాన ధర్మాలకి విశేషమైన ఫలితం ఉంటుంది. పేదవారికి కనీసం ఒక్కరికైనా సరే కడుపు నిండా అన్నం పెడితే వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ గురు pournami రోజున చంద్రుణ్ణి దర్శించుకొని చంద్ర పూజను చేయాలి. అంటే మనం చంద్రకిరణాలు తగిలే సమయంలో ఆ కిరణాలు పడే విధంగా ఒక గ్లాసు పాలను పెట్టి ఆ పాలను తాగితే గనక ఒంట్లోని దరిద్రాలు తొలగిపోతాయి. పాలకి అమృతం వంటి అద్భుత శక్తి కూడా వస్తుంది. pournami రోజుల్లో ఇంటికి దృష్టిని తీస్తే ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోతుంది. అలానే pournami రోజుల్లో ఇంటి గుమ్మం పక్కన ఇవి కాలిస్తే గనక నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. అవి ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఎంతో కష్టపడి డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఇంట్లో ఎలాంటి సంపద అనేది నిలవదు. ఎంతో కష్టపడి ఎంతో సంపాదించినా నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. అలా చాలామంది ఆర్థిక కష్టాలు అనుభవిస్తారు. అసలు ఇలా ఆర్థిక కష్టాలు రావటానికి కారణం గ్రహాలు అనుకూలించకపోవటం, లేదా అధికంగా నరుల ఏడుపు ఉండటం, దృష్టి దోషాలు తగటం, దృష్టి దోషాలు తగలటం అనేది అసలైన కారణం అన్నమాట. మరి ఈ దృష్టి దోషాలను, నరదృష్టిని ఎలా తొలగించుకోవాలి అంటే ఇలా pournami రోజుల్లో గుమ్మం బయట ఇది ఒక్కటి కాలిస్తే చాలు. అది ఏమిటి అంటే ముందుగా ఒక మట్టి ప్రమిదను కానీ లేదా ఒక ఇత్తడి గిన్నెను కానీ తీసుకోండి. అందులో ఐదు లవంగాలు, ఐదు యాలకులు వేయండి. అంతేకాదు అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పుని కూడా పొయ్యండి. అందులో కొద్దిగా పచ్చకర్పూరం, అలానే ఒక బిర్యానీ ఆకుని, అలానే నల్లటి ఐదు మిరియాలను వేయండి. అవన్నీ కూడా వేసి అందులో ఐదారు కర్పూరం బిళ్ళలు వేయండి. అలా వేసేసి వాటిని ఇంటి గుమ్మం బయట వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీకు ఖచ్చితంగా తగిలిన దృష్టి అనేది తొలగిపోతుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. అయితే రేపు ఎంతో శక్తివంతమైన గురు pournami రోజున snanam chese nitilo ఏది వేసుకోవటం వల్ల జన్మజన్మాల దరిద్రాలు పాపాలు తుడిచిపెట్టుకొని పోతాయో, ఏడు పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. స్నానానికి విశేషమైనటువంటి స్థానం ఉంది. snanam అనేది ఉదయం వేళనే ఆచరించాలి. ముఖ్యంగా pournami తిథుల్లో తప్పకుండా ఉదయం వేళనే snanam ఆచరించాలి. ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని, చిటికెడు పసుపుని వేసి ఇల్లుని తుడచాలి. ఇంటి బయట శుభ్రం చేసి తప్పకుండా ముగ్గులను పెట్టాలి. అలా పెట్టిన తర్వాత పూజగదిని శుభ్రం చేయాలి. అంటే ముందుగా snanam ఆచరించాలి. అలా snanam ఆచరించకపోతే మనకు పూజ అనేది సంపూర్ణం కాదు. అసలు snanam అనేది చేయకుండా ఎవరూ కూడా పూజలు చేయరు. అందులోనూ తలస్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. తలస్నానం ఆచరించిన తరువాత మాత్రమే పూజలు చేస్తూ దీపాలను వెలిగిస్తూ ఉంటాము. అలా శుచిగా శుభ్రంగా ఉండి మనం పూజలు చేస్తే ఆ పూజకి ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అంటే snanam చేయకుండా మనం పూజలు చేయలేము. శుచి శుభ్రత లేని చోటు దైవశక్తి కూడా ఉండదు. snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. చాలామంది స్నానాన్ని మిట్ట మధ్యాహ్నం చేస్తూ ఉంటారు. అలా చేసే స్నానాన్ని అపరిశుభ్రమైనటువంటిదిగా, అలానే అశుభకరమైనటువంటి స్థానం స్నానంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఎప్పుడు స్నానాన్ని ఉదయం ఎనిమిది లేదా పది గంటల లోపు మాత్రమే ముగించుకోవాలి. అలా chese స్నానాన్నే అద్భుతమైనటువంటి స్నానంగా పరిగణించబడుతుంది. అయితే మరి snanam chese nitilo Repu pournami రోజున ఏది వేసుకోవాలి అంటే గనక ముందుగా గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసుకోవాలి. రాళ్ల ఉప్పు అనేది మన శరీరంపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. అంతేకాదు రాళ్ల ఉప్పు అనేది మనకు ఎలాంటి నొప్పులు ఉన్నా అంటే బాడీ పెయిన్స్ ఉన్నా కూడా వాటిని కూడా తొలగిస్తుంది. ఎందుకంటే ఉప్పు సముద్రంలో నుండి వస్తుంది. సముద్రం అనేది మనకు లవణంతో నిండి ఉంటుంది. ఈ లవణ స్థాయి అధికంగా దొడ్డుప్పులో ఉండటం వల్ల మన శరీరంపై ఉన్న నొప్పులు కానీ, చిన్న చిన్న దద్దుర్లు కానీ, శరీరానికి హాని కలిగించే చిన్న చిన్న క్రిములు కానీ తొలగిపోతాయి. అందుకే ఉప్పుని తప్పనిసరి వేసుకోవాలి. అలానే ఉప్పు దృష్టి దోషాన్ని తొలగిస్తుంది, దరిద్రాన్ని పోగొట్టి ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది దొడ్డుప్పు. కాబట్టి దొడ్డుప్పుని తప్పకుండా వెయ్యాలి. అలా దొడ్డుప్పుని వేసిన తరువాత అందులోనే చిటికెడు పచ్చకర్పూరం అలానే కొద్దిగా పసుపుని వేసుకొని ఓం నమో నారాయణాయ నమః అనుకుంటూ snanam ఆచరించాలి. అలా snanam ఆచరించిన తర్వాత ఉతికిన శుభ్రమైన దుస్తులు ధరించాలి. చినుగులు లేకుండా ఉండే దుస్తులు ధరించాలి. తెల్లని పట్టు బట్టలు కానీ లేదా క్రీమ్ కలర్లో ఉండే రంగు చీరలు కానీ అలానే దుస్తులు కానీ ధరించాలి. ఇలా ధరిస్తే చంద్రుడి యొక్క అనుగ్రహం పెరుగుతుంది. అందువల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు రకరకాల దోషాలు తొలగిపోయి గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. గ్రహాల అనుకూలతని పొందుతాము. అయితే మన జీవితంలో నుండి అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యం అనేది లభిస్తుంది. కటిక దరిద్రుడు కూడా కుబేరుడిగా ఎదిగిపోతారు. మన జాతకంలోని రకరకాల దరిద్రాలు అన్నీ కూడా తొలగించుకొని జీవితంలో కష్టాలు లేకుండా ఆనందంగా ఐశ్వర్యంతో జీవించవచ్చు. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ఈ గురు pournami రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.